Hi friends, good morning. Welcome to my channel Mr Nadupuru.
ఈ సంవత్సరం RGUKT IIITలో నోటిఫికేషన్లో campus to campus internal transfers ఉండవని క్లియర్గా చెప్పారండి. అలా అయితే ఫస్ట్ పేజ్లో ఖాళీ ఉన్న సీట్లన్నీ సెకండ్ పేజ్లో సెలెక్ట్ అయిన వారితో భర్తీ చేయాలి. అలా భర్తీ చేసినట్లయితే ఫస్ట్ పేజ్లో ఎక్కువ మార్కులు తెచ్చుకున్న మెరిట్ స్టూడెంట్లు కొద్దిలో వాళ్ళు అనుకున్న క్యాంపస్ మిస్ అయిపోతారు. కాబట్టి వారికి చెందవలసిన సీట్ని ఈ సెకండ్ పేజ్లో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళతో ఫిల్ చేయడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి యూనివర్సిటీ వాళ్ళు మరి ఏం ఆలోచించారో కానీ ఈ సంవత్సరం క్యాంపస్ టు క్యాంపస్ ఇంటర్నల్ ట్రాన్స్ఫర్స్ని ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో నిర్వహించారని తెలిసింది. ఎలా అంటే ఫస్ట్ పేజ్లో సెలెక్ట్ అయిన వారికి అడ్మిషన్స్ జరుగుతున్నప్పుడు వారికి నచ్చిన క్యాంపస్కి ట్రాన్స్ఫర్స్ పెట్టుకోమనే ఆప్షన్ ఇచ్చారంట. ఆ విధంగా ఆప్షను తీసుకొని వాళ్ళకున్న రిజర్వేషను, వాళ్ళకు వచ్చిన మార్కులు బేస్ చేసుకొని ఖాళీ ఉన్న సీట్లలో వారికి సరిపోయిన రిజర్వేషన్ సీట్లు ఉన్నాయా లేదా చూసుకొని అక్కడికి ట్రాన్స్ఫర్ పెడతారనమాట. ఒకవేళ ఆ విధంగా ట్రాన్స్ఫర్స్ పెట్టినట్లయితే నూజివీడులో ఉన్న 139 వేకెన్సీ మొత్తం ఫుల్ అయిపోతాయండి. ఒకవేళ మిగిలితే కనుక 20 to 30 సీట్లు మాత్రమే మిగలొచ్చు. అయితే ఇందులో ఎక్కువ భాగం ఆర్కే వ్యాలీ నుంచి వెళ్ళిపోతారు. ఎందుకంటే సెకండ్ ఆప్షను ఆర్కే వ్యాలీ పెట్టుకుంటారు కదా, అంటే ఖాళీలు ఫిల్ చేయగలిగే మార్క్స్ కానీ రిజర్వేషన్ కానీ ఉన్న వాళ్ళందరూ ఆర్కే వ్యాలీలో ఉంటారు. కాబట్టి మ్యాక్సిమము ఆర్కే వ్యాలీ వాళ్ళు మాత్రమే ఎక్కువ సీట్లు నూజివీడులో ట్రాన్స్ఫర్ అవుతారు. అయితే ఆర్కే వ్యాలీలో ఈ విధంగా ట్రాన్స్ఫర్ అవడం వల్ల ఇంచుమించు 100 మంది వరకు ట్రాన్స్ఫర్ అవ్వచ్చు. అప్పుడు ఆర్కే వ్యాలీలో ఇప్పటికే ఉన్న 132తో పాటు ఈ 100 ఖాళీలు కలిపి 230 వరకు వేకెన్సీస్ ఉంటాయి. వీటిని ఎక్కువగా ఒంగోలు క్యాంపస్ వారు ఫిల్ చేయొచ్చు. ఎందుకంటే ఒంగోలు క్యాంపస్కి ఓన్ క్యాంపస్ లేదు వీళ్ళు, అందువల్ల వీళ్ళు ఎక్కువ ఆర్కే వ్యాలీ క్యాంపస్ మీద ఆధారపడతారు. కాబట్టి ఏ గొడవ లేకుండా ఆర్కే వ్యాలీకి డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ పెట్టుకుంటే మొత్తం 6 ఇయర్స్ సింపుల్గా సేమ్ ఒకే క్యాంపస్లో ఎడ్యుకేషన్ మొత్తం పూర్తి చేసుకోవచ్చు కన్నా ఉద్దేశంతో వీళ్ళు ఎక్కువగా ఆర్కే వ్యాలీకి ట్రాన్స్ఫర్స్ పెట్టుకుంటారు. అదేవిధంగా శ్రీకాకుళం క్యాంపస్కి ఓన్ క్యాంపస్ ఉన్నప్పటికీ పూర్తి స్థాయిలో అందుబాటులోకి ఇంక రాలేదు. కాబట్టి వాళ్ళు కూడా ఆర్కే వ్యాలీకి వెళ్ళడానికి ఇష్టపడతారు. మిగిలిన 3 క్యాంపస్లతో పోల్చుకుంటే గత సంవత్సరం శ్రీకాకుళం క్యాంపస్కి PUC first year చదువుతున్న వారికి ఇప్పటివరకు ట్యాబ్స్ ఇవ్వలేదండి. ఇలాంటి కొన్ని కారణాల వల్ల ఈ క్యాంపస్లో ఉండడానికి కొంతమంది ఇష్టపడరు. ఈ విధంగా నూజివీడికి కానీ ఆర్కే వ్యాలీకి కానీ ట్రాన్స్ఫర్ పెట్టుకోవడానికి ఇష్టపడతారు. కాబట్టి ఆర్కే వ్యాలీలో సీట్లు కూడా ఫుల్ అయిపోయి ఒక 50 నుంచి 70 వరకు మాత్రమే మిగలొచ్చు.
ఇప్పుడు ఒంగోలు క్యాంపస్ను చూసుకుంటే ఇప్పటికే ఒంగోలు క్యాంపస్లో 188 సీట్లు ఖాళీగా ఉన్నాయి. ఈ 4 క్యాంపస్లకి అధికంగా ఎక్కువ ఉన్నాయి ఇక్కడేనే. దీంట్లో మరొక 150 సీట్లు ఖాళీ అయిపోవచ్చు. మొత్తం కలిపి 340 నుంచి 350 వరకు సీట్లు ఖాళీ అవుతాయండి ఇక్కడ. ఆ తర్వాత శ్రీకాకుళం చూసుకుంటే 240 నుంచి 260 వరకు సీట్లు ఖాళీ అవ్వచ్చు సెకండ్ పేజ్ వారి కోసం. ఈ విధంగా చూసుకుంటే సెకండ్ పేజ్ వారికి ఒంగోలులోను శ్రీకాకుళంలోను ఎక్కువగా సీట్లు ఖాళీ ఉండే అవకాశం ఉంది. వీరు కూడా ఇప్పటికే ఇంటర్ కాలేజీల్లోనూ పాలిటెక్నిక్ కాలేజీల్లోనూ జాయిన్ అయిపోయి ఉన్నారు కాబట్టి ఒకవేళ టీసీ తీసుకోవడానికి ఇబ్బంది అయితే కనుక థర్డ్ పేజ్ వాళ్ళకి కూడాను ఒక 20% సీట్లు మిగిలే అవకాశం ఉంది. అంటే 600కి 20% అంటే 120 సీట్లు, అంటే 100 నుంచి 120 సీట్ల వరకు మిగిలిపోయే అవకాశం ఉంది. కాబట్టి థర్డ్ పేజ్లో కూడా ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే కనుక ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెయిట్ చేయండి. అది కూడా రిజర్వేషన్ బేస్డ్గా జరుగుతుంది. మీ రిజర్వేషన్లో సీట్లు ఖాళీ ఉంటే కనుక మీకు కొంచెం తక్కువ మార్కులు వచ్చినా సరే సీట్ వచ్చే అవకాశం ఉంది.
థర్డ్ పేజ్లో ఇంటర్నల్ ట్రాన్స్ఫర్స్ అయిపోతే ఈ విధంగా ఉంటుందండి పొజిషను. కానీ థర్డ్ పేజ్ కూడా అయిపోయిన తర్వాత అప్పుడు ఇంటర్నల్ ట్రాన్స్ఫర్స్ పెట్టుకోవాలంటే మాత్రం అది జరగదు. ఎక్కడైతే మీరు అడ్మిషన్ అయ్యారో అక్కడ మీరు చదువుకోవాల్సిందే. Thank you అండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి. వీడియోని మీ బంధువులకి మీ స్నేహితులకి ఫార్వర్డ్ చేయండి. Thank you very much.